రాజు అయితే కావ్య దగ్గరికి విడాకుల కాగితాలు అయితే తీసుకుని వెళ్ళి, మనం కలిసి ఉండడం కంటే నీకు నీ బిడ్డే ముఖ్యమైనప్పుడు మనం కలిసి ఉండడంలో అర్థం లేదు. నీకు నీ బిడ్డ కావాలంటే ఇందులో సంతకం చేయి, నేను నా దారిని వెళ్ళిపోతాను, లేదు నాతోనే ఉండాలంటే ఇప్పుడే నాతో రా అని చెప్పేసి రాజు అయితే అనగానే కావ్య, కనకం, కృష్ణమూర్తి ముగ్గురు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట. ఇక కృష్ణమూర్తి అయితే ఎలా ఆవేశంలో నిర్ణయాలు తీసుకుంటే ఎలా అల్లుడు గారు అని చెప్పేసి అనగానే ఇక వెంటనే కావ్య అయితే ఆగు నాన్న అని చెప్పేసి, ఇప్పుడు కొత్తగా సంతకం చేసి ఇవ్వడం ఎందుకు, గతంలోనే మీకు సంతకం చేసి ఇచ్చాను కదా, ఆ పేపర్స్ పోయాయా అని చెప్పేసి అడుగుతుందనమాట. అమ్మ కావ్య ఏం మాట్లాడుతున్నావు అని చెప్పేసి కృష్ణమూర్తి అయితే అడగగానే మీరు ఆగండి నాన్న అని చెప్పేసి కావ్య అయితే ఇక వెంటనే రాస్తూ, సరే ఇప్పుడు మీకేంటి సంతకం చేస్తూ వెళ్ళిపోతారు అంతే కదా, ఒక నిమిషం ఆగండి అని చెప్పేసి లోపలికైతే వెళ్ళబోతుందనమాట. ఎక్కడికి అని చెప్పేసి రాజు అయితే అనగానే సంతకం చేయాలంటే పెన్ను కావాలి కదా అని చెప్పేసి లోపలికైతే వెళ్తుంది కావ్య. ఇక రాజు అయితే నేను భయపెడదా అని చెప్పేసి సంతకం చేయమంటే చేస్తానని చెప్పేసి పెన్ను కోసం వెళ్ళిందని చెప్పేసి రాజు అయితే మనసులో కంగారు పడుతూ ఉంటాడు. ఇక కావ్య అయితే పెన్ను తీసుకొచ్చి సంతకం చేసి బయలుదేరండి ఇక అని చెప్పేసి ఉంటదనమాట. ఇక వెంటనే రాజు అయితే ఎక్కడికి వెళ్ళేది, నువ్వు నాతో వచ్చే వరకు ఎక్కడికి బయలుదేరలేదు అని చెప్పేసి ఇక ఆ విడాకుల కాగితాలను అయితే చించేస్తాడనమాట. ఇక అదంతా చూసిన కనకం అయితే ఇదేంటి అల్లుడు గారు రాకెట్లో వచ్చి హడావుడి చేసి సంతకం చేసాక అలా చించేశారు, అయినా అల్లుడు గారికి నా కూతురు అంటే ప్రాణం అని చెప్పేసి అనుకుంటూ ఉంటదనమాట. ఇక వెంటనే కావ్య అయితే నాకు తెలుసండి ఈ విడాకుల డ్రామాలు, అమ్మమ్మకి హార్ట్ అటాక్ రావడాలు, మీరు ఆడే డ్రామాలు నాకు తెలియదా అని చెప్పేసి అంటుందన్నమాట. అసలు నువ్వు ఇప్పుడు నాతో వస్తున్నావా రావట్లేదా అని చెప్పేసి రాజు అయితే కోపంగా అనగానే ఒక్కసారి చెప్తే అర్థం కదా, రాను, ఏం చేస్తారో చేసుకోండి అని చెప్పేసి కావ్య అయితే అంటుందన్నమాట. అయితే నేను ఇక్కడ ఇప్పుడే నిరాహార దీక్ష చేస్తానని చెప్పేసి రాజు అయితే అంటాడనమాట. మీకు నచ్చింది చేసుకోండి అని చెప్పేసి కనకం కృష్ణమూర్తి వాళ్ళని తీసుకొని కావ్య అయితే లోపలికైతే వెళ్ళిపోద్ది అనమాట. ఇక రుద్రాణి ఏమో ఇంట్లో పాటలు పెట్టుకొని డాన్స్ చేస్తూ ఉండగానే ఇంకెంతలో రాహుల్ వచ్చి ఏంటి మమ్మీ విషయం ఏంటని చెప్పేసి అడుగుతూ ఉంటాడనమాట. ఇక రుద్రాణి అయితే రాజు ఇప్పటికే ఆ కావ్య దగ్గరికి వెళ్ళి విడాకుల డ్రామాలో కావ్యతో సంతకం చేయించుకునే ఉంటాడని చెప్పేసి అంటూ ఉండగానే ఇక ఇందిరాదేవి అయితే హాల్లోంచి అపర్ణ, సుభాష్ అందరూ ఒకసారి రండి అని చెప్పేసి పిలుస్తూ ఉంటదన్నమాట. ఇక అది విన్న రుద్రాణి అయితే ఎదుగో విన్నావా అమ్మ పిలుస్తుందంటే ఈ కావ్య విడాకుల గురించి చెప్పడానికి అని చెప్పేసి ఇక కొడుకుని తీసుకొని చాలా సంతోషంగా కిందికైతే వస్తానమాట. ఇక మిగిలిన వాళ్ళందరూ కూడా అక్కడికైతే వస్తారు. ఇక ఇందిరాదేవి అయితే కనకం నాకు ఇప్పుడే కాల్ చేసి చెప్పింది, రాజు విడాకులు కాగితాలు తీసుకొని కావ్య ఇంటికి వెళ్ళాడంట, కావ్య ఆ సంతకం చేసిందంట అని చెప్పేసి చెప్పేంతవరకు విని ఇక రుద్రాణి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోద్ది అనమాట. అందరూ అయితే చాలా బాధపడతారు. ఇక ఇందిరాదేవి అయితే చెప్పడం కంటిన్యూ చేస్తూ ఉంటదన్నమాట. ఆ విడాకుల కాగితాలను రాజు అయితే చించేసి కావ్య ఇంటికి రావాల్సిందని చెప్పేసి నిరాహార దీక్ష కూర్చున్నాడంట అని చెప్పేసి చెప్పగానే ఇక రుద్రాణి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అనమాట. ఇక అందరూ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
ఇక రాహుల్ అయితే మమ్మీ నువ్వు వేసిన ఈ ప్లాన్ కూడా ఫ్లాప్ అయిందని చెప్పేసి అలానే చూస్తూ ఉంటాడనమాట రుద్రాణి వైపు. ఇక ఇందిరాదేవి చెప్పింది విని నమ్మకం వచ్చింది, రాజు కావ్య ఒక్కటైపోతారని చెప్పేసి ఇక అపర్ణాదేవి అంటూ ఉండగానే ఇక రాహుల్ అయితే రుద్రాణిని బాగా తిడతాడనమాట. ఇక నువ్వు ప్లాన్ వేయటం మానేయమ్మా ప్లీజ్, ఇక ఆపేయ్ అని చెప్పేసి కోపంగా అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడనమాట. ఇక రాజేమో కనకం ఇంటి ముందు అయితే టెంట్ అయితే వేసి నిరాహార దీక్ష అయితే కూర్చుంటాడనమాట. ఇక కావ్య అయితే చాటుగా కిటికీలోంచి చూసి చూసి రాజు నినాదాలు చేస్తూ ఉండగానే యాపిల్ తింటూ బయటకైతే వస్తారనమాట. ఇక కావాలనే కొంచెం దూరంగా రాజుకి ఎదురుగా కూర్చుని యాపిల్ తింటూ రాజుతో మాట్లాడుతూ ఉంటుందన్నమాట. ఏమండి నాకు డౌట్, ఇప్పుడు నిరాహార దీక్షలు చేసే వాళ్ళంతా వెనుక బిర్యానీ పొట్లాలు తినేసి బయటికి నటిస్తారట కదా, మీరు కూడా అలానేనా అని చెప్పేసి అంటుందన్నమాట. చిచి అలా దొంగ పనులు చేయాల్సిన కర్మ ఏం పట్టలేదు, నా పోరాటంలో నిజాయితీ ఉంది తెలుసా అని చెప్పేసి రాజు అయితే అంటాడు. ఇక కావ్య అయితే అబ్బో అంత నిజాయితీ ఉన్నప్పుడు మీ పక్కన ఒకరు కూడా లేరేంటి, పాపం ఒంటరి పోరాటం చేస్తున్నారని చెప్పేసి కావ్య అయితే అనగానే ఒక్కడినే ఉన్నాను కదా అని చెప్పేసి తేలిగ్గా కొట్టిపారేకు అని చెప్పేసి రాజా అంటూ ఉండగానే ఇక ఒక తాగుబోతున్న అతనైతే అక్కడికైతే వస్తాడనమాట. ఇక నన్నే ఇంట్లోంచి తోసేస్తావే, చెప్తా నేను ఈ పని పెళ్ళామని చెప్పేసి వచ్చి బ్రదర్ నీకు నేనున్నాను బ్రదర్ అని చెప్పేసి రాజుతో అంటాడనమాట. ఇక రాజు అయితే అలానే చూస్తూ నువ్వెవరు బ్రదర్ అని చెప్పేసి అంటాడు. నేను భార్య బాధితుడిని, నువ్వు ఎలా నీ పెళ్ళంతా బాధపడుతున్నావో నేను అలానే బాధపడుతున్నానని చెప్పేసి అతనైతే చెప్పి ఇక రాజు పక్కనే కూర్చొని భార్యల మొండితనం నశించాలని చెప్పేసి నినాదాలు చేస్తూ ఉంటాడనమాట. ఇక రాజు అయితే ఒరేయ్ నా బాధ వేరు నీ దారి వేరు, ముందు నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళరా అని చెప్పేసి అంటూ ఉంటదనమాట. ఇక కావ్య అయితే ఇదంతా చూసి నవ్వుకుంటూ ఉంటుంది. ఇక తాగుబోతు అతనైతే ఎలా వదిలేసి వెళ్తాను బ్రదర్, ఒక మగాడు భార్య మీద పోరాటం చేస్తే నేను చూస్తూ ఎలా వదిలేసి వెళ్తాను, చూస్తూ ఉండండి బ్రదర్, ఐదు నిమిషాల్లో చాలామంది మనకు సపోర్ట్ చేస్తారు, చూస్తూ ఉండని చెప్పేసి అతను అంటూ ఉండగానే ఇక కావ్య అయితే నవ్వుకుంటూ ఏమండి మీ దీక్షకి చాలామంది సపోర్ట్ దొరికింది, ఆల్ the best అండి అని చెప్పేసి లోపలికైతే వెళ్ళిపోద్ది అనమాట. ఇక రాజు అయితే ఆ తాగుబోతు అతన్ని పంపించలేక తల పట్టుకుని కూర్చుంటాడు. ఇక రాజు నిరాహార దీక్ష చేస్తున్నాడు కావ్య కోసం అని చెప్పేసి విషయం తెలిసేసరికి అప్పు అయితే చాలా సంతోషంగా ఇక తింటూ ఉండగానే ఇక కళ్యాణ్ అయితే వచ్చి ఏంటి పొట్టి నువ్వేనా అని చెప్పేసి షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు అనమాట. ఇక అప్పు అయితే నేనే కూచి బావగారు నిరాహార దీక్ష కూర్చున్నా అంటే అక్క ఖచ్చితంగా మారుతుంది, నాకు నమ్మకం వచ్చింది, అందుకే ఇంత సంతోషంగా ఉందని చెప్పేసి చెప్తూ ఉంటుంది అనమాట. ఇక కళ్యాణ్ అయితే సంతోషంగా ఉన్న అప్పును దగ్గరకు తీసుకుంటాడు. ఇక తర్వాత సీన్లో అయితే సాయంత్రం అయ్యేసరికి రాజు ఒక్కడే టెంట్లో కూర్చొని ఉంటాడనమాట. ఇక కావ్య అయితే కావాలని కాఫీ తెచ్చి తాగుతూ కావాలా అని చెప్పేసి ఊరిస్తూ ఉంటదన్నమాట. ఇక రాజు ఆకలేస్తున్నా కానీ అలానే ఇక నిగ్రహంతో ఉంటాడు. ఇక ఇంతలో తాగుబోతు అతనైతే వచ్చి బ్రదర్ మనకు సపోర్ట్గా ఎంతమంది వస్తున్నారు చూడు అని చెప్పేసి మీడియాని తీసుకొచ్చానని చెప్పేసి చెప్తూ ఉంటాడనమాట.
ఇక రాజు అయితే షాక్ అయిపోతాడు. రే ఏం చేసావురా అని చెప్పేసి తల కొట్టుకుంటూ ఉండగానే ఇక కావ్య అయితే ఏమండి ఇకనైనా లోపలికి రండి, మీడియా వస్తే మీ పరువు అయిపోతుందని చెప్పేసి అరుస్తుంది అనమాట. ఇక రాజు అయితే సరే అని చెప్పేసి తప్పించుకుందని చెప్పేసి అనుకుంటూ ఉండగానే ఎంతలో మీడియా అయితే వస్తారనమాట. ఇక రాజుతో మీకు మీ భార్యకి గొడవలు ఉన్నాయా అని చెప్పేసి అడుగుతూ ఉండగానే ఇక తాగుబోతు అతనైతే గొడవలు ఉన్నాయని కదే టెంట్ వేసి మరీ కూర్చున్నాడు అని చెప్పేసి చెప్తూ ఉంటాడనమాట. రాజుని అయితే అసలు మాట్లాడనివ్వకుండా తనే మాట్లాడుతూ ఉంటాడనమాట. ఇక రాజు అయితే అతన్ని ఆపి ఇది నా పర్సనల్ సమస్య అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. ఇది ఫ్రెండ్స్ మరి వాళ్ళ ఎపిసోడ్లో జరిగింది. నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది ఏంటి అనేది మన ఛానల్లో తెలుసుకోవాలనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you friends.